silurians అనే నాగరికత ఒకనాడు మన భూమి మీద ఉండేదని శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు. ఇప్పటి ఆధునిక మానవుడికి పూర్వం లక్షల కోట్ల సంవత్సరాల క్రితం ఒక అభివృద్ధి చెందిన మానవ సమాజం ఉండేందుకు అవకాశం ఉండొచ్చా అనేది ఇతమిద్ధంగా చెప్పలేని విషయం. 3.8 బిలియన్ సంవత్సరాల క్రితం భూగోళం మీద మొదటి జీవకణం ఆవిర్భవించింది. 1.6 బిలియన్ సంవత్సరాల క్రితం మాత్రమే భూమి మీద సంక్లిష్టమైన జీవ నిర్మాణం జరిగింది. అది కూడా ఆరంభ దశ మాత్రమే. 2,50,00,000 సంవత్సరాల క్రితం ఏప్స్ అనే వానర జాతి ఏర్పడింది. మనిషికి పూర్వీకుడు 20 లక్షల సంవత్సరాల క్రిందటే ఈ మట్టి మీద పరిణామం చెందాడు. ఇప్పటి ఆధునిక మానవుడికి సమీప పూర్వీకుడు ఎదిగిన మానవుని ఆనవాళ్లు 3 లక్షల సంవత్సరాల క్రితం నుంచి లభిస్తున్నాయి. ఇప్పటికీ 300 ఏళ్ల క్రితం పారిశ్రామిక విప్లవం మొదలైంది. ఈ ఆధునిక కాలంలో ఎన్నో వసతులు, సౌకర్యాలు, విలాసాలు ఏర్పాటు చేసుకున్నాం. సాంకేతిక ప్రపంచంలో బ్రతుకుతున్నాం. మానవ జీవన వికాసం చాలా చాలా సుదీర్ఘమైంది. మరి బిలియన్ల సంవత్సరాల క్రితం అభివృద్ధి చెందిన మానవులు ఉండేవారా అని మనం ఆలోచిస్తే సమాధానం దొరకదు. అబ్సర్డ్ అని కొట్టిపారేస్తాం కావచ్చు. అయితే 2018లో రోచెస్ట్ విశ్వవిద్యాలయ astrophysicist Adam Frank, Goddard Institute for Space Studies director Gavin స్మిత్లిద్దరూ ఈ ఊహాత్మక ఆలోచనను ప్రస్తావించారు. అదే silurian hypothesis. 40 కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీద ఉందని చెప్తున్న ఆధునిక నాగరికత ఈ silurian hypothesis. భూమి ఆవిర్భావం, జీవం పుట్టుక, జీవ పరిణామంలో మానవ జీవన పరిణామం, ఆధునిక మానవ ఆవిర్భావం అంతా అతి సుదీర్ఘమైన చరిత్ర. ఇంత సుదీర్ఘ చరిత్రలో ఎక్కడో మనం ఏమరపాటుకు గురై గమనించని, గుర్తించలేని టైం లైన్ కూడా ఉండొచ్చు. విస్తృత మానవ చరిత్ర ఏదో ఆ కాలంలో ఉండే అవకాశం ఉందనేది శాస్త్రవేత్తల ఆలోచన. ఇందుకు వారు సూచిస్తున్న కారణం కార్బోనిఫెరస్ ఎరా. 350 మిలియన్ సంవత్సరాల క్రిందట భూమి మీద అత్యధిక మోతాదులో కార్బన్ శిలాజ ఇంధనం ఉంది. అప్పటి ఆ శిలాజ ఇంధనాలనే మనం ఇప్పుడు వినియోగించుకుంటున్నాం. పెద్ద మొత్తంలో శిలాజ ఇంధనం ఉంది కనుక మరప్పుడు ఒక ఆధునిక నాగరికత కూడా ఉండొచ్చనేది వారి ఊహ. మనకంటే ముందు ఒక ఆధునిక మానవ సమాజం ఉండొచ్చునని మనం అనుకోవడం లేదు. ఆది మానవుడు నుంచి ఎదుగుతూ పరిణామ స్వరూపంగా ఆధునిక మానవుడు 3 లక్షల ఏళ్ల క్రితమే ఏర్పడ్డాడని మనం లెక్కలు కట్టుకుంటున్నాం. కోట్ల సంవత్సరాల క్రితం ఆధునిక మానవ నాగరికత విలసిల్లడమనేది అనుచితం, అసంభవం, అనాలోచితమని మనం అనుకోవడం సహజం. ఇలా భావిస్తుండబట్టే అలాంటి ఒక ప్రాచీన నాగరికత ఆనవాళ్లు కూడా విస్మరిస్తున్నామని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. బహుశా మనం ఆ నాగరికత శిలాజ అవశేషాలను గుర్తుపట్టడం లేదంతే అని అంటున్నారు.
ఈజిప్ట్, మెసపటోనియా నాగరికతలు 5000 ఏళ్ల క్రితం ఉనికిలో ఉన్నాయని మనకు తెలుసు. అయితే ఆ కాలం నాటి వారి కొన్ని ఆధునిక ఆవిష్కరణలు, వారి జీవన విధానాన్ని ఈనాటికి మనం సంపూర్ణంగా తెలుసుకోలేకుండా ఉన్నాం. వారు నిర్మించిన అతి భారీ కట్టడాలు, నగర నిర్మాణాలు, ఏర్పాటు చేసుకున్న వసతులు ఏ సాంకేతికతను ఉపయోగించి చేశారో నిజంగా ఈనాటికి మనకు తెలియదు. చెప్పాలనుకుంటున్నవన్నీ మన ఊహలు, వేసుకున్నన్ని అంచనాలు మాత్రమే. 2000 ఏళ్ల క్రితం విలసిల్లిన ప్రాచీన గ్రీకు నాగరికత ఆనవాళ్లలో లభించిన యాంటీఖైథెరా మెకానిజంని మన శాస్త్రవేత్తలు ఒక ప్రాచీన అనలాగ్ కంప్యూటర్గా భావిస్తున్నారు. దీన్ని గ్రహాల స్థానాలు, గతి, గ్రహణాలను గుర్తించడానికి ఉపయోగించేవారు. 23 లక్షల రాళ్లను ఉపయోగించి నిర్మించిన భారీ పిరమిడ్లలో ఒక్కో రాయి బరువు 2.5 టన్నుల వరకు ఉంటుంది. వీటిని అంత ఎత్తుకు ఎలా మోసుకెళ్లారన్నది ఖచ్చితంగా అయితే తెలియదు, అంచనాలు మాత్రమే ఉన్నాయి. ఈజిప్షియన్ల కళాకృతులు, శిల్పాలు, చిత్రాలు, లిపి చూస్తే వాళ్లను ఆధునిక మానవులు అందామా? అయితే ఆ ఆధునికత ఇప్పుడు మన వరకు కొనసాగడం లేదేం అనేది ఒక చింత. మనకంటే ఆధునికరమైన పనులెన్నో చేసిన వారి నాగరికతలను అధ్యయనం చేయడమే మనం చేస్తున్నాం. ఇది మనకు తెలుసు. ఇక్కడే మన శాస్త్రవేత్తలకు కొత్త ఆలోచన కలిగింది. గ్రీకుల, ఈజిప్షియన్ల నాగరికతలను అంగీకరిస్తున్నప్పుడు కొన్ని కోట్ల లక్షల సంవత్సరాల క్రితం ఆధునిక మానవ నాగరికత భూమి మీద శ్వాసించి ఇప్పుడు భూమి పొరల్లో కూరుకుపోయి ఉండొచ్చు కదా. వాటిని అన్వేషించక ఊరుకున్నామని మన శాస్త్రవేత్తలకు కలిగిన ఆలోచన. ఆనాటి ఆనవాళ్లు కూడా లేకపోవడం వల్ల మనకా సంగతే తెలియదని అనుకున్నారు. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మనం 21వ శతాబ్దంలో ఉన్నాం. ఏ ప్రళయమో, పెద్ద ఆపదో, పెను ప్రమాదమో, వేరేదో ప్రకృతి విపత్తో వచ్చి మన ఆధునిక సాంకేతికతతో పాటు మానవులంతా నశించిపోయారనుకుంటే ఇప్పటి మన నాగరికత మొత్తం నామరూపాలు లేకుండా అయిపోతుంది కదా. అంతా సద్దుమణిగాక కొన్ని వేల సంవత్సరాల తరువాత శిలాజాలుగా మారిపోయిన మన ఆనవాళ్లు ఉంటాయా? ఎక్కడో భూగర్భంలో మనం అభివృద్ధి చేసుకున్న సాంకేతికత తాలూకు ఆనవాళ్లు అవశేషాలుగా దొరికే అవకాశం ఉంటుందా? ఆలోచించండి. మనకంటే ముందున్న వారి శిలాజ అవశేషాలు మనకు లభిస్తున్నాయా? మనం కనుక్కోలేకపోయినా ఉండడమైతే ఉండాలి కదా. 25 కోట్ల సంవత్సరాల క్రిందట భూమి మీద రాకాసి బల్లులు పుట్టాయి. 6.5 కోట్ల సంవత్సరాల క్రితం భారీ గ్రహశకలం భూమిని ఢీకొట్టి జీవరాశిని నాశనం చేసింది. అయితే డైనోసార్ల అవశేషాలు మనమిప్పుడు కనిపెడుతున్నాం. అయితే అవి 150 మిలియన్ సంవత్సరాల కంటే ఎక్కువ కాలమే ఈ భూమిని తమ ఆవాసంగా చేసుకుని బ్రతికాయి. అంటే ఎన్నో కోట్ల డైనోసార్ల తరాలు పుట్టి జీవించి మరణించాయి. అప్పటికి ఇవే భారీ జీవులు కనుక బిలియన్ల సంఖ్యలో ఈ భూమినంతటినీ ఆక్రమించుకుని జీవించి ఉండాలి. అలాగే ఉన్నాయి కూడా. ఆ లెక్కన వాటి శిలాజాలు ఇప్పుడు మనకు కోట్ల కొద్దీ దొరకాలి, లేదా లక్షల కొద్దీ అయినా ఉండాలి.
చిత్రమేంటో తెలుసా? ఎన్నో బిలియన్ల డైనోసార్లలో మనకిప్పుడు దొరికిన వాటి శిలాజ అవశేషాలు 11,000. ఇవి కూడా మొత్తం భూగోళంలో అన్ని చోట్ల కలిపి. భూగోళమంతా రాజ్యమేలిన రాకాసి బల్లుల అవశేషాల్లో కొన్ని మాత్రమే దొరికినప్పుడు కోట్లాది ఏళ్ల క్రిందటి ఒక ఆధునిక మానవ సమాజపు అవశేషాలు ఖచ్చితంగా దొరుకుతాయని ఆశించలేం కదా. ఇందుకు ఒక కారణం కూడా సహేతుకంగానే కనిపిస్తోంది. భూఫలకాలు నిరంతరం కదులుతూనే ఉన్నాయి కదా. అవి విడిపోయి వేరే ఫలకాలతో ఢీకొట్టి కొత్త భూభాగాలు ఏర్పడినప్పుడు, ఉన్నవి భూమి పొరల్లో కప్పబడిపోయినప్పుడు ఆయా నాగరికతల అవశేషాలు మరింత లోతుల్లోకి వెళ్ళిపోవడమో మరింత విచ్ఛిన్నమై పాడైపోవడమో జరిగి ఉంటుంది. ఇప్పటి మన కాలపు వ్యక్తులు చనిపోతే ఓ కోటి సంవత్సరాల తర్వాత వాళ్ల ఎముకలు భూమి లోతుల్లో ఏ 1000-2000 అడుగుల లోతులోనో లేదా సముద్రపు అడుగున నేల లోపలో 100-200 అడుగుల లోతులో రాతి మట్టి పొరల్లోనో దొరకొచ్చు. ఇప్పుడు పచ్చగా ఉన్న ప్రాంతాలు ఒకప్పుడు ఎడారులు కావచ్చు. ఒకప్పుడు వట్టి ఎడారులైనవి ఇప్పుడు పచ్చని ప్రదేశాలయ్యాయి. భూమి మీది అతి పురాతన ప్రదేశం 1.8 మిలియన్ సంవత్సరాల నాటిది. అదే ఇజ్రాయిల్లోని నెజిల్ ఎడారి. ఈ చిన్న కారణాల రీత్యా మనకు అప్పటి నాగరికత అవశేషాలు లభించడం లేదని అనుకోవాలి. బహుశా మనం చేరుకోలేని భూగర్భపు లోతుల్లో ఆనాటి పురాతన నాగరికత ఆనవాళ్లు కప్పబడిపోయి ఉండాలి. పురాతన జీవుల అవశేషాలు కేవలం శిలాజ రూపంలోనే దొరుకుతాయి. ఏ జీవి అవశేషమైనా భూమి లోపల యథాతథంగా ఉండే అదే శిలాజం. అయితే ఉన్నది ఉన్నట్టుగా దొరకడం లక్షల్లో కోట్లల్లో ఏదో ఒక జీవి విషయంలోనే జరుగుతుంది. 65 మిలియన్ సంవత్సరాల క్రితం క్రిటేషియన్ పీరియడ్ చివరి నాళ్లలో డైనోసార్లలోని టీరెక్స్ జాతి కనీసం 2-2.5 బిలియన్ల సంఖ్యలో ఉండేవి. కనీసం 8 లక్షల తరాల పాటు అవి మనగలిగి ఉండాలి. అన్ని టీరెక్స్ రాకాసి బల్లులు అంతంత భారీగా తిరిగినవి, భారీ అస్థిపంజరాలతో జీవించినవి కదా. అయినా మనకిప్పుడు దొరికిన వాటి శిలాజాల సంఖ్య కేవలం 32. అంటే ప్రతి 80 మిలియన్ల టీరెక్స్లలో ఏదో ఒక టీరెక్స్ మాత్రమే శిలాజంగా మారిందన్నమాట. ఏం జరిగిందో తెలిసింది కదా. ఆ లెక్కల్లోనే ఇప్పుడు ఏం జరగొచ్చో ఊహిద్దాం. ఈ 2023లో ఇప్పుడున్న 8 బిలియన్ల మానవజాతి సమస్తం అంతరించిపోతే ఎంతమంది మానవుల అస్థిపంజరాలు శిలాజాలుగా మారొచ్చు? అదిన్ని కొన్ని కోట్ల సంవత్సరాలు గడిచాక అప్పటి ఆధునిక తెలివైన నాగరికత మన కాలపు శిలాజాలను కనిపెట్టగలుగుతుందంటారా చెప్పండి? ఎన్ని లెక్కలు వేసుకున్నా ఒక 30 లక్షల సంవత్సరాల క్రితం మనం భూమి మీద ఆవిర్భవించాం. ఇంతకాలంలో ఏదో విధంగా మానవుల ఆనవాళ్లు భూమి మీద నిలిచి ఉన్నాయని అనుకుందామా? ఇంత పెద్ద భూగోళంలో ఆనాటి నాగరికత ఆనవాళ్లు ఇంత సుదీర్ఘంగా గడిచాక దొరకడం, పోనీ అవంటూ ఉన్నాయన్న సూచనలు అయినా మనం గుర్తుపట్టడం కుదరకపోవచ్చు. అలాగని ఏ ప్రాచీనమైన ఆధునిక సమాజమూ లేదని ఒక నిర్ధారణకు రాలేము. ప్రత్యక్ష ఆనవాళ్లు లేకపోతే పరోక్ష ఆనవాళ్లు ఉండొచ్చు. అవేమిటి అంటారా? చూద్దాం. ఊహించడం బాగానే ఉంటుంది. ఆ ఇండైరెక్ట్ ఎవిడెన్సెస్ ఏమిటి? మొదటిది కార్బన్-12 ఉనికి. ప్రాచీన మంచు దిబ్బల్లో కార్బన్ ఐసోటోప్ C12 ఉనికిని కనిపెట్టగలిగితే అది ఆధునిక నాగరికత ఉనికిని తెలియజేస్తుంది. శిలాజ ఇంధనాలను మండించినప్పుడు వెలువడే కార్బన్ డయాక్సైడ్ అంటే CO2లో C12 isotope ఉంటుంది. ఎన్నో సంక్లిష్టమైన పరిణామాల మూలంగా మంచులో గ్యాస్తో పాటు CO2 కూడా బంధించబడి ఉంటుంది. అలాంటప్పుడు ప్రాచీన మంచు ఫలకాల్లో C13 కంటే C12 అధికంగా ఉంటే కనుక అది అడ్వాన్స్డ్ సివిలైజేషన్ ఫలితమే అని చెప్పాలి. రెండవది రేడియో యాక్టివ్ పదార్థమైన ప్లూటోనియం 244 ఉనికి. మనమిప్పటి కాలపు ఆధునిక నాగరికత మానవులం. న్యూక్లియర్ ఎనర్జీని ఉపయోగించుకుంటున్నాం. తత్ఫలితంగా వెలువడే న్యూక్లియర్ వేస్ట్ చాలా కాలం వాతావరణంలోనే ఉంటుంది. ప్లూటోనియం 244 అర్ధ జీవితకాలం 18 మిలియన్ సంవత్సరాలు. యురేనియం 247 అర్ధ జీవితకాలం 15 మిలియన్ సంవత్సరాలు. ఇవి సహజ ఐసోటోపులు. సూపర్నోవా విస్ఫోటనం ద్వారానే ఇవి ఏర్పడతాయి. అయితే కృత్రిమంగా మానవుడు కూడా వీటిని తయారు చేస్తున్నాడు. ఒకవేళ ప్రాచీన ఆధునిక సమాజంలో ఆనాటి మానవుడు తన సాంకేతికతతో పరమాణు శక్తిని తయారు చేసి ఉంటే ఈ రెండు ఐసోటోపులు దొరకాలి. అప్పుడు ఆనాడు కూడా ఒక అత్యాధునిక నాగరికత ఉందని చెప్పొచ్చు. మూడవది ప్లాస్టిక్ వేస్ట్. ప్లాస్టిక్ పదార్థం మట్టిలో పూర్తిగా కలిసిపోవడానికి చాలా సమయం పడుతుంది. భూగోళం మొత్తం ప్లాస్టిక్ వ్యర్థాలతో ఎంతగా కలుషితం అయిపోయిందో, మనిషి ఎంత తీవ్రమైన పరిస్థితిని అనుభవిస్తున్నాడో మనందరికీ తెలుసు. సమస్య అన్నది నిజమే. విజ్ఞాన శాస్త్రం ప్రకారం ప్లాస్టిక్ ఉనికి ఆధునిక నాగరికతను తెలియజేస్తుంది. అటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలేవైనా భూమి అంతర్భాగంలో లేదా సముద్రపు నేల అడుగున మట్టి పొరల్లో లభిస్తే ఆనాటి ప్రాచీన నాగరికత ఆనవాళ్లు దొరికినట్టే. నాలుగవది అంతరిక్ష పదార్థాల్లో విడిచిపెట్టబడిన మానవ నిర్మిత వస్తువులు. పూర్వం మన వంటి ఆధునిక మానవులుండుంటే వారు తమ సాంకేతికతలో భాగంగా నిర్మించిన వస్తువుల్ని విశ్వంలోని వివిధ గ్రహాలు, ఉపగ్రహాల మీదకు పరిశోధనల నిమిత్తం ప్రయోగించి ఉంటే వాటి తాలూకు వ్యర్థాలు లేదా పరికరాలు దొరకాలి. అసలి ఆనవాళ్లేవైనా శాస్త్రజ్ఞులు కంటపడ్డాయా? అలా ఉంటేనే కదా ఎప్పుడో కోట్లాది ఏళ్ల క్రితం ఒక ఆధునిక నాగరికత విలసిల్లి ఉండొచ్చని అనుకోవడానికి వీలయ్యేది. అలాంటి ఆధారాలు ఏవైనా మన శాస్త్రవేత్తలు కనిపెట్టగలిగారా మరి? ప్రస్తుతానికి ఇది ఒక ఊహ మాత్రమే. సైన్స్ పరిశోధనలైనా చరిత్ర శోధన అయినా ఇలా ఏదో ఒక ఊహను బట్టి ముందుకు ప్రయాణించడమే ఉంటుంది. వోయేజర్ స్పేస్ ప్రోబ్ మీద బంగారు పలకను శాస్త్రవేత్తలు అమర్చిన సంగతి తెలుసు కదా. దానిమీద మన భూమి, సౌర కుటుంబం, గెలాక్సీ వివరాలు, మానవ నాగరికత చిహ్నాలు, గణితం గుర్తులు గీసి ఉన్నాయని కూడా మీకు తెలుసు. మన మానవాళికి చెందిన ఈ ఆధారం కొన్ని కోట్ల సంవత్సరాల పాటు సుదూర అంతరిక్షాల్లో తిరుగుతూ ఉంటుంది. మన ఉనికిని ఏ గ్రహాంతరవాసులైనా తమ తమ ఆధునిక సాంకేతికత సాయంతో కనిపెడితే ఈ గోల్డెన్ ప్లేట్ మీదున్న ఆధారాలను బట్టి మనను వాళ్ళు సంప్రదించే అవకాశం ఉంటుంది. అది ఎన్ని కోట్ల సంవత్సరాలకు జరగొచ్చో మనం చెప్పలేం.
ఈలోగా ఆర్క్ మిషన్ ఫౌండేషన్ ద్వారా ఇప్పటిదాకా మానవాళి సంపాదించిన సమస్త విజ్ఞానాన్ని సాంకేతికంగా భద్రపరిచే పని జరుగుతోంది. ఆస్ట్రోబయోటిక్ పెరిగ్రీన్ మూన్ ల్యాండింగ్ని రాకెట్ సాయంతో భూ ఉపగ్రహం చందమామ మీద ప్రవేశపెడతారు. ఇందులో వికీపీడియాలో ఉన్న సమస్త భాషల, సమస్త రంగాల సమస్త సమాచారాన్ని ఒక మైక్రోఫిల్మ్లో భద్రపరిచి ఉంచుతారు. దీన్ని 1000 యూనిట్ల మెగ్నిఫికేషన్ కలిగిన మైక్రోస్కోప్ సాయంతో చదవగలుగుతారు. ఈ ల్యాండర్ చందమామ మీద బిలియన్ల సంవత్సరాల వరకు సురక్షితంగా ఉండగలదు. ఒకవేళ ఏ ఉల్కాపాతం మూలంగానూ ఇది పాడైపోయినా కూడా మనం ఆందోళన పడనక్కర్లేదు. ఇలాంటి మరిన్ని ల్యాండర్లను సౌర కుటుంబంలో ఇతర గ్రహాల మీద కూడా విడిచిపెట్టబోతున్నారు. కాబట్టి మొత్తం మానవ నాగరికత అంతరించిపోయినా కూడా మన గురించి వివరాలన్నీ మన తర్వాత ఆధునిక నాగరికత సమాజం తెలుసుకోవడానికి వీలు కలుగుతుంది. ఎందుకు పదే పదే మానవ నాగరికత అంతరించిపోవడం గురించి మాట్లాడుతున్నామో కూడా మనం తెలుసుకోవాలి. భూగోళం ఇప్పుడు ఎన్నో ప్రమాదాలను ఎదుర్కొంటోంది. ఇప్పటిదాకా భూమి మీద జీవం 5 సార్లు తుడిచిపెట్టుకుపోయింది. భారీ గ్రహశకలం భూమిని ఢీకొట్టడం మూలంగా డైనోసార్లు అంతరించిపోవడం మనకు తెలుసు. అందుకే శాస్త్రవేత్తలు ఎప్పుడూ ముందు ముందు ఏం జరగొచ్చో కూడా అంచనాలు వేస్తూ ఉంటారు. గతాన్ని పరిశీలించి ఆ అనుభవాలు, ఆధారాలను బట్టి సైంటిఫిక్ డేటాను సిద్ధం చేసుకుని మరింత పరిశోధనలు చేస్తున్నారు. భూమి మీద అంతరిక్షంలోనూ జరుగుతున్న పరిణామాలను పరిశీలిస్తుంటారు. కనుకనే మన విజ్ఞానాన్ని ఏదో ఒక రూపంలో ప్రిజర్వ్ చేసే ఆలోచనలో ఉన్నారు. మరి మన పూర్వీకులు కూడా ఇటువంటి ఆలోచన చేసుండి మన కోసం ఏదైనా ఆధారాల్ని విడిచిపెట్టి ఉండుంటే అది ఏ రూపంలో ఉంది, ఎక్కడ ఉంది, ఎప్పుడు దొరుకుతుంది, ఇవన్నీ రేకెత్తించే కుతూహలం విజ్ఞాన శాస్త్రాన్ని అనుసరించే విద్యార్థులకు, శాస్త్రజ్ఞులకు కుదురు లేకుండా చేస్తుంది. మరి మీకేమనిపిస్తుందో మాకు చెప్తారా? మీ ఆలోచనల్లో మీరు ఏమి ఆలోచిస్తున్నారో తప్పక చెప్పండి.